హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మన చిన్న వ్లాగ్ ఏంటంటే, ఈరోజు మా వారి పుట్టినరోజు అండి. అందుకోసం సైట్లో వర్క్ చేస్తున్న వర్కర్లకైతే భోజనం అయితే ఇద్దామనుకున్నాము. అందుకోసం ముందు రోజే వాళ్ళకి చెప్పామన్నమాట, క్యారేజీలు అయితే తీసుకురావద్దని చెప్పి. లేఅవుట్కి అయితే ముందు ఆర్చ్ వర్క్ అయితే ఉంది, ఈరోజు కాంక్రీట్ వర్క్ అనమాట. అందుకోసం మా వారైతే ఉదయాన్నే వచ్చేసారు. ఇంకా నాకు వంట అది చేసి రెడీగా ఉండు, అప్పుడు నేను వచ్చి తీసుకెళ్తానని చెప్పారనమాట. ఇంకా నేను వంట అది చేసి రెడీగా ఉన్నాను. ఇంతలో మా వారాల బాస్ అయితే వచ్చారండి. ఇంకా అతను వచ్చి వెళ్ళిన తర్వాత నన్ను తీసుకురావడానికి ఇంటికి అయితే వచ్చారు. ఇంకా మేము వచ్చేసరికి మా అబ్బాయి అయితే ఫుల్గా వేసింది. ఇంకా భోజనాలు చేద్దామనే టైంకి వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా అవన్నీ పట్టుకొని ఇక్కడ వైఎస్ఆర్ లేఅవుట్ హౌసెస్ అయితే ఉన్నాయి, అక్కడికైతే వెళ్ళిపోయాము. చాలా పెద్ద వర్షం పడిపోయిందండి, గాలి అది కూడా చాలా పెద్ద వేసేసింది అనమాట. ఇంకా అక్కడే రూముల్లోనే కూర్చొని పాపం భోజనం అయితే చేశారు. ఇంకా వాళ్ళ లంచ్ అయిన తర్వాత మేము కూడా లంచ్ అయితే చేసేసాము. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత అన్నీ సర్దేసి ఇంకా కొంతసేపు అయితే లేఅవుట్లు అయితే అలాగా తిరుగుతూ కొంతసేపు మాట్లాడుకుంటూ అలా కూర్చున్నామండి. ఇక్కడ చాలా బాగుంటుంది ఈ ఏరియా ఏరియా అంతా కూడా. చూడండి ఎంత చల్లబడింది కదా, ఎంత ప్రశాంతంగా ఎంత గ్రీనరీగా కనిపిస్తుందో. ఇదంతా కూడా మా వారు కాంట్రాక్ట్గా చేస్తున్నారు కదా, ఆ ఓనర్ది అనమాట. దానికి ఎదురుగా కనిపిస్తున్న ఈ చిన్న చిన్న ఇల్లులన్నీ కూడా వైఎస్ఆర్ ఇచ్చిన లేఅవుట్లండి. దీని పక్కనే ఇండియన్ మార్టిన్ యూనివర్సిటీ, అలాగే పెట్రోల్ యూనివర్సిటీ, పెద్ద పెద్ద యూనివర్సిటీలు కూడా ఉన్నాయి. ఈ ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది సబ్బవరం మండలం వంగలి అండి, వంగలి గ్రామంలో అనమాట. చాలా పెద్ద యూనివర్సిటీలు అయితే ఉన్నాయి. దాని పక్కనే ఇదనమాట. ఇందులో అయితే మా వారైతే కాంట్రాక్ట్గా చేస్తుంటారు. దీని పక్కనే మా పొలాలు కూడా ఉన్నాయండి. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత మా తోటికోడలు నేను అలాగా కొంతసేపు లేఅవుట్ అంతా కూడా తిరిగి కొంతసేపు మాట్లాడుకొని కూర్చున్నామండి. ఇంకా నేనైతే చాలా షేర్ చేద్దాం అనుకున్నాను, ఈ వర్షం పడడం వల్ల నాకు ఏం కుదరలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి.